నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దీనికి ప్రధాన కారణం నిర్లక్ష్యమైన driving, cell phone driving, traffic చట్టాలను పాటించకపోవడం. అలాగే కువైట్లోని కొంతమంది పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో పన్నెండు నుంచి పదహైదు సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు, వాళ్ళు కూడా కార్లు తీసుకొని రోడ్లపైకి వచ్చి అతివేగంగా నడుపుతూ ఉన్నారు. తాజాగా Kuwait traffic awareness director brigadier general Nawaf గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ పదహైదు వందల యాభై నాలుగు మంది బాలికలు, వీరిలో కొందరు పన్నెండు సంవత్సరాల వయసు కలిగిన వారు ఉన్నారని చెప్పి, కొంతమంది తల్లిదండ్రుల నిర్లక్ష్యం కారణంగా గత సంవత్సరం వాహనాలు నడుపుతూ వీళ్ళందరూ పట్టుబడ్డారని చెప్పి, అలాగే పదహైదు వందల యాభై నాలుగు మంది బాలబాలికలు పట్టుబడిన తర్వాత వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించినా సరే ఆ యొక్క పిల్లల్లో ఎటువంటి మార్పు రాలేదని చెప్పేసి, ట్రాఫిక్ చట్టాన్ని కఠినతరం చేయడంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క లక్ష్యం ప్రజల జీవితాలను కాపాడేందుకు, అలాగే ట్రాఫిక్ ఉల్లంఘనల సంఖ్యను తగ్గించడం కోసం, ఇది ఆర్థిక పరమైన అంశం కాదని చెప్పి ప్రజల జీవితాలను కాపాడేందుకు ట్రాఫిక్ చట్టాలను కఠినంగా అమలు చేస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కువైట్లోని కొంతమంది తల్లిదండ్రుల నిర్లక్ష్యం కారణంగా పిల్లలు వాహనాలు, కార్లు తీసుకొని రోడ్లపైకి వచ్చి చాలా రోడ్డు ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నారు. తల్లిదండ్రులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.